అందరూ స్తోత్రం చెప్పండి. కిందటి వారం మనం కన్నీరు గురించి చేసాం. ఆ వచనారం ఉంటే చదవండి, మైక్ బైబిల్ తీసి చదవండి. నా కన్నీళ్ళు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి అనేటటువంటిది చూచాం. కీర్తనలో
56:8 వచనం.
56:8 చదవండి.
అవునండి. నా కన్నీళ్ళు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా.
అది కిందటి వారంలో ఒక వచనం వివరించకుండా వదిలేశాను, కొద్దిగా టచ్ చేసి వదిలేశాను. ఇప్పుడేం ప్రసంగం మొదలెడతలేదు. దాని గురించి ఒక పాట ప్రిపేర్ అయ్యిందా పాడాం కదా. ఏం పాటది? కన్నీరు అనే దాని గురించి సరైన సాక్ష్యం ఉండాలని మీ కిందటి వారం చెప్పాను. మీకు గుర్తుందా? కన్నీరు గురించి సరైన సాక్ష్యం ఉండాలి. ఇందాక మా చెల్లి చెప్పింది 357 రోజులు ఉపవాసం ఉన్నానని చెప్పింది. దేని కొరకు ఉంది? 357 రోజులు కూడా కన్నీరు కారుస్తూ ఉందన్నమాట. అది వెనకాల ఏముండాలి? వెనకాల ఏముండాలి? కన్నీరు వెనకాల ఏముండాలి? సాక్ష్యం ఉండాలి. నిన్న పొద్దున ఇక్కడ దిగింది, ఉపవాసం ఉంది. అసలు ఉపవాసం ఉంటే మా ఇంటికి ఎందుకు వచ్చావుందా అనుకున్నాను. సరే, ఎవరి యొక్క తీర్మానాలు వారివి, అందులోకి నేను ఎంటర్ అవ్వను. ప్రస్తుతం కన్నీరు వెనకాల ఏముండాలి? సాక్ష్యం ఉండాలి. కన్నీరు వెనకాల సాక్ష్యం ఉండాలంటే ఆ కన్నీరుకు పునాది ఉండాలి. లేనిపోని బాధలు తెచ్చుకుని కన్నీరు కార్చడం అనేది అసలు విషయం కాదు. కన్నీరు వెనకాల యేసు ప్రభు కొరకు నువ్వు అనుభవించిన నిందల గురించి సాక్ష్యం ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిందల గురించి సాక్ష్యం ఉండాలి. యేసు ప్రభు నమ్ముట కొరకు కష్టాల గుండా నేను ఆయన వాడను, ఆయన దానని చెప్పటానికి సాక్ష్యం ఉండాలి. అలాంటి కన్నీరు ఉండాలి. అది బుడ్డలో కనబడుతుంది. ఎక్కడ కనబడుతుంది? నీ కవిలలో కనబడు. కవిలంటే గ్రంథం. కన్నీళ్ళు బుడ్డిలో ఉన్నాయి. ఆ వచనం మళ్ళీ ఒకసారి చదవండి, కింద పైన చదవండి ఒకసారి.
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా.
అది కవిలలో అంటే గ్రంథములో అని పుట్టినట్లు ఉన్నట్టుంది. బుడ్డిలో కనబడుతుంది,
పుస్తకం.
పుస్తకం అని ఉంది, అది పుస్తకంలో కనబడుతుంది. దేవుడు గ్రంథాన్ని రాసినప్పుడు ఆయన గ్రంథాన్ని రాస్తూ ఉంటాడు ప్రతి వారి గురించి. అక్కడ నీ కన్నీళ్ళు వెనకాల అసలైన సాక్ష్యం ఉండాలి, సరియైన సాక్ష్యం ఉండాలి, సరియైన సాక్ష్యం ఉండాలి.
అక్కర్లేని కన్నీళ్లకు, ప్రాధాన్యత లేని కన్నీళ్లకు విలువ లేదు. కనుక కన్నీళ్ళు వెనకాల బలమైన సాక్ష్యం ఉండాలి. అపోస్తలులు చిత్రహింసలు పొందారు. యేసు ప్రభు లోకంలో జీవించిన ఆఖరి గడియల్లో చిత్రహింసలు పొందాడు, ఎన్నో అవమానాలు భరించాడు. ఆయనను హేళన చేశారు, ఆయనను దెయ్యాల నాయకుడు అన్నారు. ఏమన్నారు? దెయ్యాల నాయకుడు అనిపించుకునే పరిస్థితి ఆయనకు లేదు. అంటే ఒక దేవుడై ఉండి దెయ్యాల నాయకుడు అని పిలిచారు అంటే ఆయన చాలా బాధపడి ఉంటాడు. మనమే చిన్న చిన్న నీటికి తెగ బాధపడిపోతాం. కానీ యేసు ప్రభునందు విశ్వాస జీవితంలో దేవుని కొరకు నీ యొక్క కష్టం ఎంత అనుభవిస్తున్నావు అనేది నీ సాక్ష్యానికి పునాది. ఏదో లాస్ అయిపోయి కన్నీళ్ళు విడచడం వేరు, నష్టపోయి కన్నీళ్ళు విడచడం వేరు, మన అజ్ఞానం వల్ల ఫైనాన్స్ ప్లాన్, ఆదాయ వ్యయములు సరిపోక కష్టాలు అనుభవించడం వేరు, మన అజాగ్రత్త వల్ల పొందిన నష్టాలు, వ్యాధి బాధల వల్ల పొందిన నష్టాలు వేరు, ఇవన్నీ వేరు. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి, వాటి వల్ల పొందిన నష్టం వేరు. అయితే ఏదైనా ఆయా పరిస్థితులు గుండా మనం వెళ్తున్నప్పుడు నీ గురించి యేసు ప్రభు బల నమ్మకమైన మంచి దాసుడని దేవుడు పిలవటానికి లోపల సాక్ష్యం ఉండాలి. నీ కన్నీళ్ళు వెనకాల సాక్ష్యం ఉండాలి. మూఢనమ్మకాలతో, వ్యర్థమైన ఆచారాలతో, సెంటిమెంట్లతో జీవించేటటువంటిది క్రైస్తవ్యము కాదు. కనుక ఆ విషయాలు ప్రతి ఒక్కరు కూడా గమనించాలని కోరుతున్నాను. ఆ పాట మళ్ళీ పాడదాం. పాడిన తర్వాత కానుకల పాట పాడి ఈ ఆరాధన మనం ముగించుకుందాం. కలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామమునకు స్తోత్రం. నీ సన్నిధికి చేరువచ్చి నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు చూచున్నావు. ప్రతి ఒక్కరు నీ సన్నిధికి చేరువచ్చి నిన్ను వెదకి ఉండగా వారిని దర్శించి ఉన్నావు, వారిని తట్టి లేపి ఉన్నావు, నమ్ముచున్నాము. నీ సన్నిధిలో వారి యొక్క తీర్మానం గొప్పది కనుక అటువంటి తీర్మానం చేసుకుని నీ యొద్ద నేర్చుకుని వారుగా, బోధకు ఉపదేశమునకు లోబడి వారుగా, తమను తాము నీ యొక్క ఏర్పాట్లోకి నువ్వు చూపించి దారిలోకి వచ్చినట్లు ప్రతి వారిని సిద్ధపరచు. తేబడిన కానుకలు, దశమ భాగములు, కృతజ్ఞతార్పణలు నీ బిడ్డల కొరకు దీవెనకరంగా చేసి ఆశీర్వదించి అభివృద్ధిపరచమని, గడిపిన సమయాన్ని నీ బిడ్డలకు దీవెనకరంగా చేయమని, చిన్న బిడ్డలు, బాలురు, బాలికలు, యవనస్తులు, మధ్య వయస్కులు, పెద్దవారు, వృద్ధులు అందరినీ కూడా దీవించి నీ గొప్ప కృపచేత వారి గృహాలకు, వారి అనుదిన జీవితానికి ఇక్కడి నుంచి బయలుదేరజేయమని భద్రపరచమని కోరుచును. శత్రు దురుపాయం పారద్రోలు నీ రాజ్య సువార్తకు వ్యతిరేకులైన దుష్టులకు బుద్ధి చెప్పుము. నీవు పైన ఉన్నావనే గ్రహింపు వారికి కలిగించు. ప్రతి విధమైన నీ గొప్పతనమును మా ఎదుట మాతో ఉంచుమని, కాపాడి భద్రపరచమని, ప్రతి విధ అక్కడ తీర్చమని కోరుచున్నాం. సిస్టర్ బొమ్మ నుంచి వచ్చింది. ఆ బిడ్డ యొక్క ఆ అవసరతలే మెరుగున గనుక నీ సేవలో బలపరిచి కుటుంబాన్ని బిడ్డలు దీవించి నీ కొరకు బలమైన సాక్షి కుటుంబంగా కుటుంబాన్ని అభివృద్ధిపరచమని, చేరువచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి భద్రపరిచి ప్రతి విధంగా నీ కార్యములు బిడ్డల పక్షంగా చేయమని కోరుచు, నీ కార్యములు చేయమని విడుదల దయచేయమని కోరుచున్నాం. నీ ప్రభావ మహిమలు వారితో ఉంచి బలపరచమని కోరుచు, నీ దీవెనలు వారికి దయచేయమని, నూతన పరిచి అభివృద్ధి పరచమని కోరుచు యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి ప్రేమ, కుమారుడైన క్రీస్తు యేసు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం దేవుని ప్రేమిస్తున్న సార్వత్రిక సంఘమునకు ఇక్కడ కూడి ఉన్న మనందరికీ ప్రభు రాకడ పర్యంతం తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్.